Nandamuri Balakrishna కథానాయకుడిగా నటించిన సినిమా విడుదలవుతుందంటే తెలుగునాట ఉండే సందడే వేరు. ఇక ఈ సినిమా సంక్రాంతికి జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది డాకు మహారాజ్. ఇక ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు, పాటలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇక తమన్ అందించిన మ్యూజిక్ అయితే ఈ యొక్క చిత్రంకు మరో ప్లస్ పాయింట్ అయిందనే చెప్పాలి. ఇక ఇప్పటి వరకు రెండు పాటలు విడుదల కాగా రెండింటికి మంచి స్పందన వచ్చింది. ఇక ఇప్పుడు మూడో గీతం విడుదలైంది. డాకు మహారాజ్ చిత్రం నుంచి అందరూ ఎంతోగానో ఎదురు చూసిన మూడో గీతం దబిడి దిబిడిని తాజాగా చిత్రబృందం విడుదల చేసింది. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క పాట సామాజిక మాధ్యమాల్లో ఓ ఊపు ఊపందుకుంది. ఇక నందమూరి బాలకృష్ణ అంటే డైలాగులకు పెట్టింది పేరు. అలాంటి బాలకృష్ణ చిత్రాల్లోని అత్యంత ప్రజాదరణ పొందిన డైలాగులతో రూపుదిద్దుకున్న దబిడి దిబిడి గీతం అభిమానులకు నిజమైన విందును అందిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక ఈ యొక్క పాటలో బాలకృష్ణతో పాటు ఊర్వశి రౌతేలా కాలు కదిపారు. తమ అసాధారణ ఎనర్జీతో అదిరిపోయే స్టెప్పులతో మాస్ ప్రేక్షకులు మెచ్చించేలా పాటను మలిచారు. ఇక నందమూరి బాలకృష్ణ సినిమా అంటే తమను ఏ స్థాయిలో సంగీతం అందిస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన యంగ్ రెబల్ స్టార్ Prabhas తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు సాంగ్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అలాగే మీ ఎనర్జీ లెవెల్స్ కానీ, ఊర్వశి రౌతేలతో కలిసి మీరు వేసిన స్టెప్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ యొక్క సాంగ్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, వాగ్దేవి పాడిన విధానం కానీ, కాసర్ల శ్యామ్ అందించిన లిరిక్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మంచి రికార్డ్ స్థాయి వ్యూస్ని సంపాదించాలని నేను కోరుకుంటున్నాను అంటూ యంగ్ రెబల్ స్టార్ Prabhas చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.